జిల్లా పట్టణంలోని కరెంట్ ఆఫీస్ ఎదురుగా అయితే మే డే సందర్భంగా మే డే జరుపుకోవడం జరిగింది. చూద్దాం రండి.
సినా ఇగో సినా.
పొడుగు పెట్టద్దు.
అరే ఏ పొడి కాదు, పొడి పెట్టలే, బరాబర్ పెట్టినా నేను. ఎందుకంటే
అది షాకిలే, మనం ఏం కాదు.
తాగిలే అది. అరే తాగు మంచిగా. బస్.
అరే అన్నకి రా, అన్నకి ఎక్కిస్తారు అన్నకి.
అనకి అనకి మీద దింపు సార్.
అన్నకి అన్నకి.
అది కొంచెం బస్.
లైన్ గా నిల్చోరు, లైన్. ఓ తాత పోయే.
బొమ్మిన సురేష్, సిఐటియు నిర్మల్ జిల్లా కార్యదర్శి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు అమాలి వర్కర్సు ఇలా మేడే కార్యక్రమాన్ని ముప్పై తొమ్మిదో నూట ముప్పై తొమ్మిదో మేడే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత పంతొమ్మిది వందల ఇరవై ఇరవై మూడు నుంచి ఇలా భారతదేశంలో మేడే కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి కార్మిక సంఘాలు ఏర్పడిన తర్వాత అప్పటి నుండి ఈ భారతదేశంలో మేడే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చికాగో నగరంలో ఎనిమిది గంటల పనిదినం కల్పించాలని ఇలా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇలా అమరుల రక్తంతోనే ఇలా ఎర్రజెండాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేబర్ కోడ్ చట్టాలను ఇలా రద్దు చేసి నాలుగు కోడ్లు తీసుకురావడం వల్ల ఇలా కార్మికులకు పని గంటలు కోల్పోయే పరిస్థితి ఇలా ఈ భారతదేశంలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము వెంటనే లేబర్ కోడ్ చట్టాలు రద్దు చేయాలనేది సిఐటి నిర్మల్ జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా లేబర్ కోడ్ చట్టాలు ఇట్లా ఇంప్లిమెంట్ అయితే ఇలా పనిగా పనిదినం ఎనిమిది గంటల పనిదినం కోల్పోయే పరిస్థితి ఉన్నది. పది నుంచి పన్నెండు గంటల పని చేసే పరిస్థితి ఈరోజు ఈ భారతదేశంలో రావడం జరుగుతుంది. కాబట్టి నా లేబర్ కోడ్ చట్టాల వల్ల కార్మికులను నష్టం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి లేబర్ కోడ్ చట్టాలు వెంటనే రద్దు చేయాలనేది ఈరోజు సిఐటియుగా కోరుకుంటున్నాం. మే ఇరవై నాడు దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునించడం జరిగింది. ప్రతి కార్మికులు ఇలా కార్మికులందరూ ఐక్యంగా ఈ మే ఇరవై నాడు కా సమ్మెలో పాల్గొనాల్సిందిగా సిఐటి మేము పిలుపునించడం జరుగుతుంది. ఇప్పటికే ప్రపంచీకరణ విధానం రావడం వల్ల కార్మికులను నష్టం చేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా కార్మికుల కనీస వేతనాన్ని ఇలా కల్పించలేని పరిస్థితి ఉంది. మినిమం రోజువారీ కూలింగ్గా ఇవ్వాలని పరిస్థితి ఉంది. ఇలా కనీస బేసిక్ సాలరీ నెలకు ఇవ్వాల్సిన బేసిక్ సాలరీ ఇంకా ఇలా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటిదాకా ఫైనల్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే కనీస వేతనాలు కానీ లేబర్ కోడ్ చట్టాలు కానీ ఇలా ఇంప్లిమెంట్ లేబర్ కోడ్ చట్టం రద్దు చేయాలి, కనీస వేతనం ఇంప్లిమెంట్ చేయాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ఇంకా కల్పించాలని సిఐటి నిర్మల్ జిల్లా కమిటీగా ఈ మేడే సందర్భంగా కార్మికులకు ఈ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
H forty Telangana electricity employee electricity district store states రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు ఉపేందర్. మాకు చాలా అన్యాయంగా పీస్ రేట్లు అనేది తీసివేసి మరి సాలరీ బేసిక్ కింద కూర్చోబెట్టాలని మేము ఎంతో కాలం నుంచి పోరాటం చేస్తున్నాం. కానీ వర్షాకాలం అన్ సీజన్లో మాకు ఎలాంటి పని ఉండదు. ఈ సీజన్లోనే మాత్రం మాకు అనేక కష్టాలతో పని ఉంటుంది. మరి సీజన్లో సంపాదించుకున్నది మరి అన్ సీజన్లో మాత్రం ఎటువంటి రూపాయి లేకుండా మరి క మనకి కరోనా టైంలో కూడా వచ్చి మేము ఇక్కడ కూర్చొని వెళ్ళిపోయినా కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు కూడా లేడు ఇంతవరకు. కనీసం మరి కాంగ్రెస్ పార్టీ అయినా కూడా పట్టించుకుంటుందని అనుకున్నాం, కానీ ఇంతవరకు కూడా కాంగ్రెస్ పార్టీ అనేది పట్టించుకోలేదు. మేము రోజు కనీసం ఒక వెయ్యి ఒక్కొక్క ట్రాన్స్ఫారం వెయ్యి కేజీలు, ఎనిమిది వందల కిలోలు, తొమ్మిది వందల కిలోలు ఒక ఐదు ఆరుగురం కలిసి కిందికి అధిక అధిక పెద్ద పెద్ద ఎత్తు మీదకి వెళ్ళి కిందికి దించడం, లారీలకి లోడ్ చేయడం అనేది జరుగుతుంది. స్టేవేరు, ఏబిసిచ్చులు అనేక సామాన్ డిస్ట్రిక్ట్ స్టోర్ నుంచి ఎగుమతులు దిగుమతులు చేస్తున్నాం. కనీసం మా గురించి మరి పీస్ రేట్లను ఎత్తివేసి కనీసం సాలరీ బేసిక్ కింద పెట్టి మాకు ఈపీఎఫ్ ఈఎస్ఐ కల్పించాలని మేము తెలంగాణ మన ఎన్పిడిసిఎల్ కానీ A P Transco Genco and C M D గారికి మేము తప్పకుండా వినియోగి తెలియజేస్తున్నాం. అన్ని తెలంగాణ జిల్లా స్టోర్లు అందరికీ ఒకటే నా యొక్క మనవి ఏంటంటే, మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా సాధించగలం. ఎవరైనా కానీ మనం కలిసిమెలిసి ఉండకపోతే మాత్రం మన పైన పని భారాలు అధిక అధికంగా పెరిగి మనని కుంగదీయడానికి చాలామంది మన బడాబాబులు చా అధికారులు చాలామంది వే చూ ఉన్నారు. కానీ దాని గురించి మనం అందరం కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా పనిచేసి ఒక విధమైన మార్గంలో నడిచి మన ఆశయాల్ని సాధించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్మిక ఐక్యత జిందాబాద్, మేడే జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్ సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.